రాజా, పిలిచారా అన్నయ్య? ఏం లేదు, నీకు సంబంధం గురించి చెప్పాను కదా, అదేరా ఇంటర్నేషనల్ సిమెంట్ ఫ్యాక్టరీ ఓనర్ గారు అమ్మాయి. చెప్పారన్నయ్య, ఆ అమ్మాయి చదువు పూర్తయిందట. ఫోటో పంపిస్తూ ఆయన కబురు పెట్టారు. ఏమిటి?
మజ్జిగండి.
నువ్వు ఫోటో చూసి ఎలా ఉందో చెప్తే పెళ్లి ఖాయం చేసుకుందాం. బాగోదన్నయ్య. అమ్మాయిని చూడకుండానే బాగోదని ఎలా చెప్తున్నావు? అదే నేను అన్నది అమ్మాయి బాగోదని కాదన్నయ్య, నేను వెళ్ళి చూడడం బాగోదని. మీకు వదనకు నచ్చితే చాలు. అయినా ఈ ఊరంతటికి మంచి చెడు నిర్ణయించేది మీరు. ఈ ఇంటికి ఎలాంటి కోడలు కావాలో మీకు తెలియదా? ఫోటో చూడమంటే చూడకుండా వెళ్ళిపోతున్నాడేంటి?
ఆ రోజుల్లో మీరు మాత్రం నన్ను చూస్ చేసుకున్నారా ఏంటి?
అందుకేగా కనీసం వాడినైనా చూడమంటుంది. ఆచార్య గారు, నా ఎదురుగా చూడడానికి మొహమాట పడుతున్నట్టున్నాడు.
అయ్యా,
ఫోటో చూసి వాడి అభిప్రాయం చెప్పమానండి. నచ్చితే వెంటనే ముహూర్తాలు పెట్టుకుందాం.
అలాగేనండి.
ఆపరా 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 ఆపరా. అంతకు మించి ఒక్క మాట ఎక్కువ మాట్లాడితే నీ నాలుక చీరేస్తాను. నా కళ్ళల్లోకి సూటిగా చూసి మాట్లాడడానికి భయపడే నువ్వు నా తీర్పుకి ఎదురు చెప్తావా? ప్రాణాలు తీస్తాను. బంధాలు బంధుత్వాలు కాదురా నాకు కావలసింది. నాకు కావలసింది నీతి, న్యాయం, ధర్మం. పుట్టిన పుట్టుక కాదురా ముఖ్యం. నాకు ముఖ్యం జరిగిన అన్యాయం, జరగాల్సిన న్యాయం. గీరా తాళి కట్టరా.